హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్స్ మీకు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. సో దాని ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అయితే షేర్ చేయండి. సో మీరు చూస్తున్న ఈ వీడియో అవుటపల్లి దగ్గర సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆపోజిట్లో వెస్ట్ బైపాస్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ వెస్ట్ బైపాస్కి 200 మీటర్స్ డిస్టెన్స్లో, వెస్ట్ బైపాస్కి 200 మీటర్స్ అండి, చూడొచ్చు మీరు. 200 మీటర్స్ డిస్టెన్స్లో CRDA approval తోటి 14 ఎకరాలు లాంచ్ చేసినటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మనకి ఆల్రెడీ రోడ్స్ ఫినిష్ అయినాయి, డ్రైనేజీ కంప్లీట్ అయింది. డ్రైనేజ్ పైన వర్క్ జరగాల్సి ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి ఇది. ఇక్కడ కనబడుతున్నది మీకు వెస్ట్ బైపాస్ అండి. ఆ కనిపిస్తున్నది వెస్ట్ బైపాస్. అది 200 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. సో మనకి CRDA permission వచ్చింది. గవర్నమెంట్ వాల్యూ 10,000 ఉంటుంది. మీకు మార్కెట్ వాల్యూ వచ్చి 23,000 చెబుతున్నారు. దీనికి బ్యాంక్ లోన్ మీకు 13,000 నుంచి 14,000 వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది. ఎదురుగుండా కనబడుతున్న అపార్ట్మెంట్స్ SLV apartments అండి. అందులో ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఇవంతా కూడా మీకు కస్టమర్స్ బుక్ చేసుకున్నటువంటి హౌసెస్ బ్లాక్ అండి ఇది. కస్టమర్స్ కోసం హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో మీకు east and west, north, south plots వచ్చినాయి అనమాట. 150 గజాల నుంచి ప్లాటింగ్ స్టార్ట్ అండి. 167, 184, 200 అండ్ డిఫరెంట్ మెజర్మెంట్స్ తోటి ఫ్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరు సైట్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు సైట్ విజిటింగ్ చేపిస్తాము. అదేవిధంగా బ్యాంక్ లోను అన్నీ కూడా మేము దగ్గర నుంచి చూసుకుంటాము. సో మీకు లొకేషన్ మ్యాప్ విజయవాడ నుంచి చూసుకున్నట్లయితే కనుక గన్నవరం ఎయిర్పోర్ట్ దాటి అవుటపల్లి రావాల్సి ఉంటుంది. అవుటపల్లి దగ్గరలో వెస్ట్ బైపాస్ స్టార్ట్ అవుతుంది. 200 మీటర్స్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్కి నియర్లీ ఒక 8 to 10 km మధ్యలో వస్తుందండి. మరింత సమాచారం కొరకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much.